హలో,
ఆర్డర్ పెట్టి పది నిమిషాలు అవుతుంది, స్టార్ట్ అయ్యావా?
వస్తున్నాను మేడం.
అబ్బా, ఒక్క ఆటో కూడా రావట్లేదే.
ఏంట్రా తమ్ముడు,
అన్నా ఎగ్జామ్ టైం అయిపోతుంది, కొంచెం డ్రాప్ చేయన్నా.
మాకేమన్నా పని పాట లేదనుకుంటున్నావేంట్రా?
ఏమైంది తమ్ముడు?
అన్నా ఎగ్జామ్ టైం అయిపోతుంది, కొంచెం డ్రాప్ చేయన్నా.
చెప్పండి మేడం.
ఎక్కడయ్యా? యాప్లో పది నిమిషాలు చూపిస్తుంది. ఈ పది నిమిషాలు రాకపోతే డబ్బులు ఇవ్వను.
ఎక్కు తమ్ముడు.
చాలా thanks అన్నా.
పర్వాలేదు తమ్ముడు.
ఆర్డర్ టైం అయిపోయిందిగా, ఇంక నీకు డబ్బులు రావుగా.
నాకు ఈ ఆర్డర్ కాకపోతే ఇంకో ఆర్డర్. నువ్వు ఎగ్జామ్ రాయిపోతే మళ్ళీ వన్ ఇయర్ ఆగాలి.
అన్నా ఒక్క నిమిషం, నీకు ఎలాగో ఈ ఆర్డర్కి మనీ రావుగా, ఇదిగో ఈ డబ్బులు తీసుకో అన్నా.
తమ్ముడు, నేను చేసిన సహాయం, చేసిన సహాయానికి డబ్బులు ఆశిస్తే దాన్ని సహాయం అనరు, వ్యాపారం అంటారు. ఎగ్జామ్ బాగా రాయి. కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.